మాలిన దినభత్యముగా మెసవిన ఈ ప్రతి మెతుకు ఒక్కొక్క విషగుళికయై నా నవనాడులలో ప్రవహించు రక్తమంతయు విరిచి విషపూరితము కావించి సహోదరి సంతానమున్న మమతా పాశమును త్రెంచి తాత్కాలిక విజయ సూచిక మాయోపాయ సంఘటిత పరస్పర విద్వేష భావ వ్యూహ రచనా సమర్థమై నిరంతర కపట యోచన తరంగాలతో మతికి మత్తెక్కించి అయిన వారిని కానీయక ఆప్యాయతతో కలసి మెలసి మననీయక మమతలు ఖండించి మనసులు మండించి పగలు రగిలించి ఈ ప్రతీకార జ్వాలల్లో కురువంశమే మాడి మసై నామరూపాలు లేకుండా చేయకపోతే నేను గాంధార కుమార కనిష్ఠుడనే కాదు.